ఒక స్పర్శ జీవోత్సవాన్ని కూడా మనిషిని చేస్తుంది. ఒక స్పర్శ కోల్పోతున్న ప్రాణాలని ఒక ఆశ రేపెట్టినట్టు చేస్తుంది. నిజంగా స్పర్శకి అంత విలువ ఉందా అని మనం అనుకోవచ్చు. కానీ డిప్రెషన్లో ఉన్న, ఒక బాధలో ఉన్న, ఇంకో సంతోషంలో ఉన్న, ఏ ఆనందమైనా బాధ అయినా మనతో పంచుకోవడానికి మరొకరు కావాలండి. అది స్వార్థం లేని ప్రేమ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. అలాంటి నిస్వార్థంగా ఉండే జంతువు ఏదైనా ఉందంటే అది కుక్క పిల్లలేనండి. మా లక్కీగాడు వచ్చిన తర్వాత మా ఆలోచనలన్నీ మారిపోయినాయి. చక్కగా వాడు మాతో హ్యాపీగా ఆనుకొని తిరగటం, మనిషిని ఆనుకొని పడుకోవటం, ఇలా వాడి చర్యలన్నీ మా మనసుని చాలా మార్చాయండి. లక్కీగా రోజు మంచం మీద పడుకుంటాడండి. కాలు చాపుకోవడానికి ఉండదు, నొప్పులు పడుతున్నా సరే వాడు సర్దుకొని సర్దుకొని పడుకుంటాడు. కానీ వాడు కుక్క పిల్లలాగా అనిపించదండి. అరే నువ్వు రోజు ఇట్లా మా మంచం మీద పడుకొని మా నిద్రను డిస్టర్బ్ చేస్తున్నావు, అసలు నీ మీద పడుకుంటే ఎలా ఉండిద్దో చూద్దాం. వాళ్ళ డాడీ పడుకుంటే చూడండి వాడు ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో.